అందరికీ నమస్తే అండి. పక్కన ఫోటో చూస్తున్నారు కదా, వల్లభనేని వంశీ గారు. బహుశా వంశీ గారు ఇలా ఉంటారా అని ఏ ఒక్కరూ ఊహించి ఉండరు. ఆయన ఈరోజు ఉదయం నుంచి కూడా ఆ ఫోటో అన్ని గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతుంది. ఆల్మోస్ట్ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్ని గ్రూపుల్లో, అన్ని పొలిటికల్ గ్రూప్స్లో బాగా సర్క్యులేట్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి తగ్గట్టు కామెంట్స్ చేస్తున్నారు, ఫోటో మీద అభిప్రాయం చెప్తున్నారు. వైసీపీ వాళ్ళు వాళ్ళ పార్టీ అభిప్రాయానికి తగ్గట్టు అభిప్రాయం చెప్తున్నారు. టీడీపీ వాళ్ళు ఏంటంటే ఇతను చేసిన పనికి అనుభవిస్తున్నాడు, ఇంకా అనుభవించాలి, ఇతనికి ఇలాగే కావాలి అని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. వైసీపీ వాళ్ళు ఏంటంటే ఇతను మరింత వేగం పుంజుకొని వస్తాడు, ఇతన్ని జైల్లో ఎంతగా ఇబ్బంది పెట్టారో అందుకే ఈ మనిషి చూస్తే ఇలా అయిపోయాడు, ఆరోగ్యం క్షీణించింది, సో ఇతని కోసం గన్నవరం వెయిట్ చేస్తుంది, మరింత స్పీడ్గా గన్నవరం దూసుకొస్తాడని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రమోట్ ఆ ఫోటో మీద అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నాయి ఆ ఫోటో మీద. కానీ నేను మాత్రం ఒకటి చెప్పదలుచుకున్నా. చూడండి, వంశీ గారు పాత ఫోటో ఒకసారి పక్కన చూడండి, ఆ పక్కన కొత్త ఫోటో చూడండి. 3 నెలల్లో మనిషి అంతగా మారిపోయారు. కేవలం మూడే మూడు నెలల్లో వల్లభనేని వంశీ గారు మొత్తం మనిషి రూపురేఖలు మారిపోయాయి. బరువు తగ్గిపోయాడు, ఆరోగ్యం క్షీణించింది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అందం పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు మరి జైలుకి పరామర్శకు వెళ్ళారో దిష్టి పెట్టడానికి వెళ్ళారో తెలియదు. ఆయన వెళ్ళారు, పరామర్శించి వచ్చారు, అప్పటి నుంచి ఇలా అయిపోయాడు ఈయన. సరే, అది కాసేపు పక్కన పెడితే నేను ఫైనల్గా సూట్గా ఒక మాట చెప్పదలుచుకున్నా. సో ఇది మనం సింపతి కోణంలో చూడొచ్చు, సరే చేసిన తప్పు అనుభవిస్తున్నాళ్లే అనే కోణంలో చూడొచ్చు. నన్ను అడిగితే చాలా వర్గాల్లో వంశీ గారి మీద సింపతి మొదలైంది. ఎందుకంటే అతను ఓకే, ఒక కుటుంబాన్ని, ఒక తల్లిని, ఒక పుట్టుకను అవమానించడం తప్పే. అతను మాట్లాడింది 100% తప్పే. అతను మాట్లాడిన మాటలు ఆ కుటుంబ సభ్యులు, అతని పిల్లలు కూడా యాక్సెప్ట్ చేయరు. ఆ విషయం వంశీ గారికి కూడా తెలుసు. సో దానికి అతను అనుభవించాడు, అనుభవించాల్సినంత అనుభవించాడు. జైల్లో దుర్భరమైన పరిస్థితులు అనుభవించాడని అతన్ని చూస్తేనే అర్థమవుతోంది. సో ఇప్పుడు ఈ ఫోటోలు బయటకు రావడం వలన, అతను బయటకు రావడం, బయటకు వస్తూ దగ్గుతూ ఉండడం, పోలీసులు అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళడం, పాపం మనిషి బాగా చిక్కిపోవడం, బాగా రూపురేఖలు మారిపోవడంతో కొన్ని వర్గాల్లో సింపతి అయితే క్రియేట్ అయింది. ఖచ్చితంగా జాలి జాలి పడుతున్నాం చాలామంది చెప్పుకొచ్చారు. ఆ ఫోటో చూసిన తర్వాత జాలి వేస్తుంది, జాలి వేస్తుందని చాలామందిలో ఆ డిస్కషన్ మొదలైంది. ఈవెన్ గ్రూపుల్లో కూడా, రకరకాల సోషల్ మీడియా గ్రూపుల్లో కూడా అతని పట్ల జాలి వేస్తుంది అన్నట్టుంది. ఈవెన్ కొన్ని గ్రూపుల్లో అయితే ఇతనికి అంటే ఇతను నోటి దోల, సో దానికి తగ్గట్టు అనుభవిస్తున్నాడు, ఇంకా అనుభవించని తప్పేముంది అనేటట్టు ఉంది. సో ఓవరాల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నిజంగా వంశీ గారి పట్ల సింపతి క్రియేట్ అయిన మాట వాస్తవం, సింపతి క్రియేట్ అయిన మాట వాస్తవమే.
ఇప్పుడు అతన్ని ఇంకో 2-3 నెలల పాటు ఇంకా లోపలే ఉంచితే, ఇప్పుడు ఆల్రెడీ 2 కొత్త కేసులు నమోదయ్యాయి. ఒకటి గ్రావెల్ మట్టి అక్రమంగా తరలించారు, భారీగా అవినీతి చేశారనే కేసు ఒకటిను, మరొకటి నకిలీ ఇళ్ల పట్టాల కేసు ఒకటి ఉన్నాయి. ఈ రెండిట్లో కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్లో నమోదు చేశారు. అంటే 7 ఏళ్లకు పైగా జైలు శిక్ష పడే సెక్షన్లే పెట్టారు. దానివలన ఇతనికి ఇప్పుడప్పుడే బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు ఆల్రెడీ అతని మీద 3 కేసులు ఉన్నాయి. 3 కేసుల్లో 2 కేసులకు బెయిల్ వచ్చింది, ఒక కేసులో బెయిల్ రాలేదు. ఆ బెయిల్ కోసం ఆయన కోర్టుకు వెళ్తున్నాడు. అది ఆ బెయిల్ వస్తే బయటకు వెళ్ళొచ్చు అనుకునే దశలో ఇప్పుడు కొత్తగా 2 కేసులు పెట్టడం వల్ల మొత్తం ఈ 3 కేసుల్లో ఆయన బెయిల్ కోసం ఫైట్ చేయాలి. మరోవైపు అనారోగ్యం, ఈ కేసులన్నీ పక్కన పెట్టి అనారోగ్యం ఉంది కాబట్టి బెయిల్ ఇవ్వండి అని ఆయన అడిగాడు అనమాట. సో నేను వంశీ గారి రాజకీయమే ఒక పాఠం. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసిన ఫోటోనే, ఈరోజు ఉదయం నుంచి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఫోటోనే ఒక పాఠం. పార్టీ ఏదైనా నోటికి అడ్డు అదుపు ఉండాలి. రాజకీయాల్లో ఒక లక్ష్మణ రేఖ ఉండాలి. ఖచ్చితంగా రాజకీయాల్లో పరిమితులు ఉండాలి. మనం అధికారంలో ఉన్నాం కదా, మనకు వాళ్ళు రాజకీయ ప్రత్యర్థులు కదా, సో మనం ఏదైనా వాగొచ్చు, ఏదైనా అనొచ్చు అంటే అధికారం శాశ్వతం కాదు, రూపం శాశ్వతం కాదు, అలంకారం శాశ్వతం కాదు, పొగడ్తలు శాశ్వతం కాదు, భజన బృందం కూడా శాశ్వతం కాదు. కేవలం వంశీ గారిని చూస్తే అర్థమవుద్ది. చాలామంది వైసీపీలో ఉన్నా, టీడీపీలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా సరే అధికారంలో ఉన్న వాళ్ళకి ఒక మదం ఎక్కుతుంది అనమాట. ఆ మదం తోలు మందంగా మారుతుంది. దానివలన వాళ్ళు ఒరిజినాలిటీ కోల్పోతారు. వాళ్ళకి దెబ్బలు ఏమీ తగలవు, ఎందుకంటే మందం ఎక్కిపోద్ది కదా, దెబ్బలు తగలవు. సో అధికారం దిగిపోయేసరికి, ఆ బలుపు దిగేసరికి, ఆ తోలు మందం తగ్గేసరికి దెబ్బలు తగులుతూ ఉంటాయి. దాన్ని తట్టుకోలేక కొంతమంది చితికిలు పడతారు, కొంతమంది తట్టుకొని నిలబడతారు. సో ఏదైనా సరే అధికారంలోకి వచ్చినప్పుడే ఆ మదం ఎక్కకుండా ఉంటే సరిపోద్ది కదా, అది పెరగకుండా ఉంటే సరిపోద్ది కదా. అప్పుడు ఎప్పుడూ ఒకేలా ఉండొచ్చు కదా, ఒకే స్థిరమైన రాజకీయం చేయొచ్చు కదా. అటువంటిది కదా ప్రజలకు కానీ నియోజకవర్గానికి కానీ కావాల్సిందే. సో ఇప్పుడు వంశీ గారి రాజకీయమే ఒక పాఠం. కొత్తగా రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళకి, రాజకీయాల్లో విలువలు నేర్చుకోవాలనుకునే వాళ్ళకి, రాజకీయంలో ఏం మాట్లాడకూడదు, ఏం మాట్లాడచ్చు, ఎలా వ్యవహరించాలి అనుకునే దానికి వంశీ గారి రాజకీయము, ఆయన మాట్లాడిన మాటలు, ఆయన ఎదుర్కొన్న కేసులు, ఆయన జైలు జీవితం, జైలుకు వెళ్ళకముందు ఆయన ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు, వచ్చినప్పటికి ఎలా ఉంటాడు, ఇదంతా పాఠమే. Thank you.